Hello, hello. Hope everyone is fine. So ఈ వీడియోలో ఫ్లోరిడా టర్న్‌పైక్ Incident గురించి మాట్లాడుకుందాం. రోజు న్యూస్ల్లో అండ్ ఇన్స్టాలో అన్నిట్లో వస్తూ ఉన్నాయి ఇన్సిడెంట్ గురించి. ట్రక్ డ్రైవర్ వల్ల ముగ్గురు చనిపోయారని, అసలు ఏం జరిగింది ఏంటి దాని గురించి కాసేపు మాట్లాడుకుందాం. సో ఆ పంజాబీ డ్రైవర్ ఉన్నారు కదా, అది ఆటో తను ఫ్లోరిడా అనే ఇంటర్ స్టేట్ మీద, I mean inter state అంటే మన ఇండియాలో చెప్పాలంటే హైవే, నేషనల్ హైవే మీద వెళ్తా ఉన్నాడు. వెళ్తా ఉన్నప్పుడు సడన్ గా యూటర్న్ తిప్పేశాడు. అలా హైవేస్ మీద యూటర్న్ అసలు తిప్పకూడదు ట్రక్స్ అనేవాళ్ళు. ట్రక్స్ అయినా కార్స్ అయినా, ఎస్పెషల్లీ ట్రక్స్ గురించి మాట్లాడుకుందాం. కార్స్ అయినా కొన్ని చోట్ల సైన్స్ ఉంటాయి, ఓన్లీ ఫర్ కార్స్ అనో లేకపోతే కొన్ని చోట్ల ఉంటాయి. మెజారిటీ చోట్ల ఉండవు, కొన్ని చోట్ల ఉంటాయి. సో కార్ చిన్నదే కాబట్టి తిప్పినా కానీ మేబీ అంత ఉండదు, మెజారిటీకి తిప్పకూడదు. But it's not a big impact అనమాట కార్ తిప్పినా కానీ. కొన్ని ఎమర్జెన్సీ టర్నింగ్స్ అని ఉంటాయి అనమాట, ఓన్లీ ఫర్ పోలీసెస్కి లేకపోతే అంబులెన్స్ సర్వీసెస్కి వీటికి ఉంటాయి అనమాట టర్నింగ్ అనమాట. సో నార్మల్ వెహికల్స్ తిప్పకూడదు అని మెన్షన్ చేసి ఉంటుంది సైన్స్తో, ఓన్లీ ఫర్ ఎమర్జెన్సీ వెహికల్స్ అని ఉంటుంది. సో వాళ్ళు మాత్రమే తిప్పాలి హైవేస్ మీద. సో ఎందుకంటే వాళ్ళు ఎమర్జెన్సీ వర్క్ మీద వెళ్తారు కాబట్టి. ఉంది కదా అని చెప్పి మనం అలాంటి యూటర్న్స్ మీద వీటి మీద తిప్పకూడదు. సో ఈ పంజాబీ డ్రైవర్ ఎక్కడి నుంచి వచ్చాడు ఏంటి అంటే, అతను యుఎస్ఏకి ఇల్లీగల్ గా వచ్చాడు అనమాట. లీగల్ గా స్టూడెంట్ లాగా ఇలా కాకుండా ఇల్లీగల్ వేలో వచ్చాడు. అంటే మన పంజాబ్ నుంచి మెక్సికో ద్వారా డుంకీ ప్రాసెస్ అని షారుఖ్ ఖాన్ the movie ఉంది, చాలా డాక్యుమెంటరీస్ కూడా ఉన్నాయి. అది చాలా డెకేడ్స్ నుంచి ఇది ఫస్ట్ టైం వచ్చిన పర్సన్ కాదు, అలా వాళ్ళకి అలవాటు, డబ్బులు కట్టి బయట ఇలా ఉంటారనమాట. అలా కట్టి అక్కడ శరణార్థులం అని చెప్పి ఇక్కడ యుఎస్ లో అలా ఎంటర్ అవుతారు అనమాట. యుఎస్లో మాకు ఇక్కడ ఇండియా నుంచి మాకు థ్రెట్ ఉంది what ever అని చెప్పి అలా శరణార్థులు అలా చెప్పి ఆ వీసా తీసుకుంటారు అనమాట. సో ఫస్ట్ వాళ్ళకి వర్క్ పర్మిట్ ఇస్తారు. వర్క్ పర్మిట్ ఇచ్చి కొన్ని ఇయర్స్ చూసిన తర్వాత వాళ్ళది అంతా బిహేవియర్ క్రైమ్ అంతా బాగోకపోతే గ్రీన్ కార్డు అలా ఇస్తారన్నమాట యుఎస్ఏ ప్రాసెస్ అలా వచ్చినప్పుడు. అదేంటి డెమోక్రటిక్ వాళ్ళు ఏంటి డెమోక్రటిక్స్ అంటే కమలా హ్యారిస్ లాస్ట్ టైం వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ప్రో ఇమిగ్రేషన్ అనమాట. అంటే ప్రో ఇమిగ్రేషన్ అంటే బయట నుంచి ఇలా ఇమిగ్రేషన్ అదే శరణార్థుల్లాగా మెక్సికో నుంచి కానీ, సౌత్ అమెరికాలో చాలా కంట్రీస్ ఉంటాయి, అలా క్యూబా నుంచి కానీ, అలా వేరే వేరే కంట్రీస్ కానీ ఎవరి నుంచి వచ్చినా కానీ వాళ్ళు ఓకే it's okay అన్నట్టుగా గేట్లు ఎత్తేసి రానిచ్చేస్తారు. రానిచ్చేసి వాళ్ళకి ఫ్రీగా వర్క్ పర్మిట్లు ఇచ్చేసి, కానీ ఆ వెళ్ళే ప్రాసెస్ చాలా డేంజర్ అనమాట. ఆ వెళ్ళే ప్రాసెస్ ఎవరిని రికమెండ్ చేయను. అది సీస్లో నుంచి వీటిలో నుంచి వెళ్ళాలన్నమాట. చాలా మంది చచ్చిపోతారు కూడా ఆ వెళ్ళే ప్రాసెస్. అలా డేర్ చేసి అలా వెళ్ళిన వాళ్ళు okay, some are lucky, some will get the visa, green card, maybe citizen కూడా ఇన్ the future అనమాట. స్లో, అది స్లో ప్రొసీజర్ అనమాట. అది వెళ్తా ఉండిద్ది. సో ఇప్పుడు ఏంటి, ఇలా ఇల్లీగల్గా వచ్చాడు కదా, ఇల్లీగల్ వచ్చినప్పుడు ఆ ట్రక్ ఉండేది అనమాట. ఆ ట్రక్కి మామూలుగా ఏంటంటే ఒక 3-4 మంత్స్ కోర్స్ ఉండేది. డ్రైవింగ్ కానీ లేకపోతే క్లాస్ రూమ్స్ కానీ ఎన్ని ఉంటాయి అనమాట. ఈ సైన్స్ గురించి, ఈ నార్త్ అమెరికాలో ఒక ఏ స్టేట్స్లో ఎలా ఉండిద్ది డ్రైవింగ్ కండిషన్స్, మౌంటైన్ రూట్లో ఎలా నడపాలి, హైవేస్ మీద పాటించాల్సిన రూల్స్ ఏంటి, క్యాట్ స్కేల్స్ అని ఉంటాయి అనమాట. సారీ క్యాట్ స్కేల్స్ కాదు, వే స్టేషన్స్ అని ఉంటాయి అనమాట గవర్నమెంట్. సో అక్కడ ఆ సైన్స్ పెడతా ఉంటారు. ఫ్లాష్ అయినప్పుడు ఎమ్మటే ఇమీడియట్ గా లోపలికి వెళ్ళిపోవాలి, మౌంటైన్స్ లో నడిపినప్పుడు అడ్వర్స్ కండిషన్స్ లో ఉన్నప్పుడు ట్రక్ ఎక్కడ ఆపేయాలి, ఇలాంటి అన్ని రూల్స్ ప్రతి దానికి ఉంటాయి. అది ఒక 3-4 మంత్స్ కోర్స్ అనమాట, ఒక వీడియోలో చెప్పేది కాదు. సో ఆ కోర్స్ చేసి అదొక ఇన్ని ఇన్ని అవర్స్, 1000 అవర్స్ ఇవన్నీ నడిపి ఆ ఎన్ని ఎలిజిబుల్ అయినప్పుడు మనకి లైసెన్స్ ఇస్తారు. వీళ్ళు ఏంటంటే ఇలా ఇల్లీగల్గా వచ్చిన వాళ్ళకి ఇతనికి వర్క్ పర్మిట్ వచ్చినట్టు. వర్క్ పర్మిట్ రాగానే ఈ డెమోక్రటిక్ స్టేట్స్ అని ఉంటాయి. వాళ్ళు ఏంటంటే పెద్ద FMCA రూల్స్లో వీటిలో కొన్ని ఏంటంటే ఇంగ్లీష్ ఖచ్చితంగా రావాల్సిందే అని ఉంటాయి అనమాట. ఇంగ్లీష్ వస్తే కానీ నేను అలౌ చేయరు వాటిల్లో. కొంతమంది కొన్ని స్టేట్స్లో ఏంటంటే ఓన్లీ గ్రీన్ కార్డ్ అడుగుతారు. అలా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్కి డిఫరెంట్ డిఫరెంట్ ప్రొసీజర్ ఉంటుంది అనమాట. వీళ్ళేంటి ఎక్కడైతే లైట్గా అంటే కొంచెం రూల్స్ ఈజీగా బెండ్ ఓవర్గా చేసుకుని ఉంటాయో అలాంటి స్టేట్స్లోకి వెళ్ళి ఓకే మెల్లగా వీసా ఇంగ్లీష్ రాకపోయినా కానీ లాగిచ్చేసి కొన్ని ఉంటాయి అన్నమాట స్టేట్స్. సపోజ్ కాలిఫోర్నియా కానీ, నాకు ప్రాపర్గా ఐడియా లేదు, నేను న్యూస్లో ప్రకారం వాళ్ళు చెప్తున్న బట్టి నేను అర్థం చేసుకుంది ఏంటంటే కాలిఫోర్నియా, న్యూ మెక్సికో, వాషింగ్టన్ కొన్ని స్టేట్స్లో ఏంటంటే ఇంకా పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ లేవన్నమాట. ఎందుకంటే స్టేట్ లాస్ డిఫరెంట్గా ఉంటాయి, ఫెడరల్ లాస్ డిఫరెంట్గా ఉంటాయి అనమాట. ఈ హెవీ మోటార్ వెహికల్స్ అంతా డైరెక్ట్ చేసేది FMCA. వాళ్ళ రూల్స్ ఉంటాయి. అక్కడి నుంచి స్టేట్లో కొన్ని కొన్ని అన్ని ప్రాపర్గా సింక్రొనైజ్గా ఉండవు అనమాట. సో ఆ అడ్వాంటేజ్ తీసుకుని కొన్ని ఇలా లైసెన్స్ తీసుకుని అలా ఉంటారు అనమాట. సో బేసిక్గా తనకి ఇంగ్లీష్ సైన్స్ అనేవి అర్థం కావట్లేదు. అందుకని అక్కడ యాక్చువల్గా తను యూటర్న్ ఎక్కడైతే తీసుకున్నాడో అక్కడి నుంచి ఒక పక్కనే ఒక 2-3 కిలోమీటర్స్లో ఎగ్జిట్ ఉంది, అంటే ట్రక్ స్టాప్ కూడా ఉంది, ఎగ్జిట్ కూడా ఉంది. అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు యూటర్న్. యూటర్న్ అంటే ఎగ్జిట్లోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి తీసుకోవచ్చు, అది నార్మల్. బట్ అవుట్ హైవే మీదే యూటర్న్ కొట్టేయకూడదు. మనకి ఇండియాలో నడుపుతున్నప్పుడు చాలా కామన్ అనమాట. మధ్యలో చాలా ప్లేసెస్లో ఇప్పుడు I mean highways నుంచి చిన్న చిన్న టౌన్స్ కదులుతున్నప్పుడు కానీ, గేదెలు కానీ, లేకపోతే మధ్య మధ్యలో ఎన్ని వెహికల్స్ అడ్డం వస్తూ ఉంటే యూటర్న్ కొట్టేస్తూ ఉంటాం. ఈవెన్ ఆన్ హైవేలో కూడా ఇట్స్ మనకు అలవాటు అయిపోయిన ఒక ప్రాక్టీస్ అనమాట. అది చేయకూడదు, బట్ మనకు అక్కడ అలా అలవాటు అయిపోయింది. సో మనోడు అలానే ఎందుకు ఏదో ఎగ్జిట్ మిస్ అయినట్టు ఉన్నాడు బేసిక్గా. సో మళ్ళీ అంత దూరం వెళ్ళటం ఎందుకు అని చెప్పి తిప్పేశారు డైరెక్ట్గా. I mean తిప్పేవాడు వెనకాల వెహికల్స్ ఏం రానప్పుడు అది మామూలుగానే చాలా బిజియెస్ట్ అనమాట హైవే, ఎప్పుడు వస్తానే ఉంటాయి. చేసేది తప్పు, బట్ చేసినా కానీ వెహికల్స్ ఏం రానప్పుడు ప్రాపర్ సైన్తోనో లేకపోతే ఏం చేసినా కానీ అట్లీస్ట్ వేరే వాళ్ళు ఎవరు హట్ అవ్వకుండా ఉండేవాళ్ళు. అసలుకి not recommendable, అలా ఎవరు చేయకూడదు. బట్ అలా బట్ అతను చేశాడు కాబట్టి వాళ్ళు చెప్తున్నాను నేను. అలా ఇక్కడ అయితే అసలు not at all acceptable అనమాట. హెవీ హెవీ ఫైన్స్ ఉంటాయి. మామూలుగా ఇప్పుడు పోలీసు అక్కడ చూశాను అనుకో, ఇప్పుడు సపోజ్ ఇన్సిడెంట్ జరగలేదు, అక్కడ పోలీస్ ఉన్నాడు అనుకో, హెవీ ఒక $1,000 $2,000 చాలా హెవీ ఫైన్స్ ఉంటాయి అనమాట. నువ్వు ఎక్కడైతే యూటర్న్ నీకు లేదో అక్కడ యూటర్న్ తిప్పావనుకో, నార్మల్ కారాలకు ఒక $500 అలా ఉంటే ట్రక్కాలకు ఒక $1,500 హెవీ ఫైన్స్ ఉంటాయి. 2,000 లైసెన్స్ సస్పెన్షన్, ఇవన్నీ చాలా రూల్స్ హెవీగా ఉంటాయి అనమాట నార్మల్ కార్ డ్రైవింగ్ కి మాకు. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. సో అది జరిగిందనమాట. ఇప్పుడే ఫాలో అప్ అయిన న్యూస్ ఏంటంటే, సో ఆల్మోస్ట్ 30 స్టేట్స్ ఎన్నో ఫాలో అవుతున్నాయి, మిగతాయి వాళ్ళకి కంప్లైంట్స్ గా లేవు అనమాట కొన్ని స్టేట్స్. అంటే ఈ బిల్ గురించి ట్రంప్ మే జూన్ ఆ టైంలో ఒక బిల్ పాస్ చేశాడు. ఏమంటే తన ప్రెసిడెన్షియల్ పవర్స్ యూజ్ చేసి చాలా బిల్స్ అనేవి పాస్ చేస్తున్నారు కదా, బర్త్ రైట్ సిటిజన్షిప్ అని, H-1B visas మీద అని, స్టూడెంట్ అని సంథింగ్ ఇమిగ్రేషన్ మీద, ఐస్ అని ఇవన్నీ చూస్తానే ఉన్నారు. సో అలా డిఫరెంట్ ప్రెసిడెన్షియల్ పవర్స్ యూజ్ చేసి కొన్ని I mean అంటే అందరూ ఇష్టం, అందరూ ఒప్పుకోని పాలసీస్, అంటే డెమోక్రాట్స్ అంటే కమలా హ్యారిస్ అటువైపు ఆపోజిట్ వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కొన్ని పవర్స్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అవి చేసినప్పుడు కొన్ని ఇక్కడ మనకి రాజ్యసభ, విధానసభ అలా ఉన్నట్టు సేమ్ ఇలానే ఇక్కడ కాంగ్రెస్, సెనెట్ అలా డిఫరెంట్ హౌసెస్ ఉంటాయి. ఇక్కడ పాస్ అయింది అక్కడ పాస్ అవనీరు, ఇక్కడ పాస్ అయింది అక్కడ పాస్ అవనీరు, అలా గొడవలు చేస్తూ ఉంటారు. సో ఈ ప్రెసిడెంట్ అనేవాడు వచ్చినప్పుడు ఏంటంటే తన పవర్స్ యూజ్ చేసి ఏదైతే అక్కడ నష్టం జరుగుతుందో, ఎక్కడైతే అక్కడ సిస్టమ్ లేదనుకుంటున్నాడో వాడికి ఏదైతే అమెరికన్ ఫస్ట్ కాబట్టి అమెరికన్ పీపుల్ కి తగ్గినట్టుగా వాళ్ళు వాళ్ళ రూల్స్ పెట్టుకుంటారు. ఏ గవర్నమెంట్ వచ్చినప్పుడు వాళ్ళ పాలసీస్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేసుకుంటారు. అది రీజనబుల్ గా ఉంటే నెక్స్ట్ గవర్నమెంట్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు. లేదు వాళ్ళకి యాంటీగా ఉందనుకో ఆ పాలసీ, యా, తీసేస్తారన్నమాట ఆ policy. So birth right citizenship అనేది తీసేస్తాం. అది కొన్ని కోర్ట్స్ లో కానీ వీటిలో కానీ రిజెక్ట్ చేస్తున్నారు. సో అలాంటి పాలసీస్ కొన్ని రిజెక్ట్ చేస్తున్నారు. సో ఈ ఎఫ్ఎంసి వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు కదా, English proficiency is a must అని. సో ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ అంటే అది సూపర్ డూపర్ గా, I mean ఇక్కడ పుట్టిన వాళ్ళలాగా అంత అలా అక్కర్లేదు. I mean అంత తోపులాగా మాట్లాడక్కర్లేదు. బేసిక్ సఫిషియంట్ ఇంగ్లీష్ అండ్ ఆపినప్పుడు, పోలీస్ ఆపినప్పుడు కానీ లేకపోతే ర్యాండమ్ ఇలా టెస్ట్లు జరిపినప్పుడు కానీ బేసిక్ క్వశ్చన్స్ అడుగుతాను. నువ్వు ఈ CDL licence or AZ licence, ఈ హెవీ మోటార్ లైసెన్స్ తీసుకునేటప్పుడు ఏ అయితే చేసావో సేమ్ అయ్యే క్వశ్చన్స్, బేసిక్ క్వశ్చన్స్ అడుగుతారు. అండ్ కొన్ని కొన్ని స్టేట్లో, ఆర్కాన్సాస్ ఇలాంటి స్టేట్స్లో ఏంటంటే ఈ మధ్య లాస్ట్ కపుల్ ఆఫ్ మంత్స్ నుంచి ర్యాండమ్ గా డ్రైవర్స్ ని ఆపేసి, సపోజ్ వాళ్ళకి పెన్ను పేపర్ అలా ఇచ్చేసి నీ గురించి ఒక 3-4 లైన్స్ రాయమని, what are you, what is your name, basic questions, ఏం పెద్ద అలా ఏం ఉండవు, పెద్ద పెద్ద క్వశ్చన్స్ అలా ఏం ఉండవు, general questions easy. I mean మనం స్టూడెంట్ గా ఇక్కడికి వచ్చామంటే మనకి అది ఈజీగా పాస్ అయిపోతాం అనమాట. అదే you don't have to worry about all those అనమాట. సో అతను చాలా అలా ఇప్పుడు సపోజ్ ఆ అలా పెట్టిన ఎగ్జామ్ లో అక్కడ ఫెయిల్ అయ్యారు అనుకో, సైన్స్ టెస్ట్ కానీ లేకపోతే బేసిక్ ఇంగ్లీష్ కూడా రాకుండా ఫెయిల్ అయితే అప్పుడు వాళ్ళకి లైసెన్స్ క్యాన్సిల్ చేయడం, లేకపోతే ఇమీడియట్ గా $10,000 ఫైన్ కట్టి అక్కడి నుంచి ట్రక్ అని తీసుకెళ్ళాలి. అలాంటి రూల్స్ అనేవి కొన్ని స్టేట్స్ ఒక 2-3 మంత్స్ నుంచి బాగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు కపుల్ ఆఫ్ స్టేట్స్ లో అనమాట. సో ఈలోపు ఈ ఇన్సిడెంట్, అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అనేది జరిగింది. సో 3 పీపుల్ చనిపోవటం, అది ఒక అమెరికన్స్ అవ్వటం వల్ల సో చాలా సీరియస్ యాక్షన్ అనేది సో తీసుకుంటున్నారు. సో ఎందుకంటే ఇది చాలా సీరియస్ గా తీసుకుంటే వాళ్ళ మిగతా బిల్స్ అన్నీ కూడా వాళ్ళకి తగినట్టుగా మార్చుకుని చేసుకుందామని అదొక ఇంటెన్షన్. బట్ ఈ వీళ్ళు చేసే ఈ బిల్లు కూడా చాలా మంచిదే, because public safety is the first priority కాబట్టి. Because ఎందుకంటే ఈ వెహికల్, హెవీ మోటార్ వెహికల్ వేసుకెళ్తున్నప్పుడు నువ్వు సపోజ్ నీ సైన్స్ తెలియకుండా మౌంటైన్ లో కానీ రూట్ లో కానీ ఎక్కడైనా సరే నువ్వు రాంగ్ డెసిషన్ తీసుకున్నావు అంటే నీతో పాటు నువ్వు ఎఫెక్ట్ అవ్వటమే కాకుండా ఒక రోడ్డు మీద చాలా మంది ఎఫెక్ట్ అవుతారు అన్నమాట, చాలా ఫ్యామిలీస్ ఎఫెక్ట్ అవుతా ఉంటాయి. So some times unfortunate incidents జరుగుతూ ఉంటాయి వెదర్ వల్ల. సో అవి ర్యాండమ్ ఓకే, బట్ ఈ సైన్ పెట్టినా కానీ చూసినా కానీ నువ్వు నెగ్లిజెన్స్ తో చేసావంటే అది చాలా తప్పు కానీ వీళ్ళు అంటున్నారు అనమాట. అన్ఫార్చునేట్ ఇప్పుడు వెదర్ లో వింటర్స్ లో చాలా ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. ఒక్కోసారి బ్రేక్ కంట్రోల్ అవ్వవు, ఐస్ ఉంటాయి, రోడ్స్ మీద వాళ్ళు క్లియర్ చేయరు, అవి ఇంకా అవి ర్యాండమ్ గా ఎప్పుడు ఆ యాక్సిడెంట్స్ అనేవి అవుతూ ఉంటాయి. సో నార్మల్ వెదర్ ఉండి నువ్వు ఇంటెన్షనల్ గా అక్కడ సైన్ నువ్వు తెలుసుకోకుండా నీ తప్పు వల్ల చేస్తే అదొక కైండ్ ఆఫ్ కేస్ కింద తీసుకుంటారు. సపోజ్ అక్కడ వెదర్ బాగాలేక రైనింగ్ పడుతుంది అనుకో, నీ కంట్రోల్ తప్పేసి బ్యాలెన్స్ అయిపోయి అన్బ్యాలెన్స్గా ఉన్న సిచ్యువేషన్లో నువ్వు కంట్రోల్ చేయలేనప్పుడు అది జరిగితే ఇన్సిడెంట్ అదొక సినారియో వేలే ఉండిద్ది అనమాట. So different different scenarios different గా తీసుకుని వాటి మీద పనిష్మెంట్ కానీ దాని మీద జడ్జ్మెంట్ కానీ అలా ఉండిద్ది అనమాట. సో ఎవరైతే మన ఆంధ్ర నుంచి కానీ తెలంగాణ నుంచి ఎవరైనా చేయాలని అనుకున్నా, ఎవరు అనుకున్నా కానీ, సో బేసిక్గా అందరం మనం లీగల్ గానే స్టూడెంట్స్ గానే వస్తాం కాబట్టి so don't have to worry about it అనమాట. ఎక్కువ ఓ ఏదో అయిపోయింది న్యూస్ వాళ్ళు చెప్తానే ఉంటారు, సో మనం ఎక్కువ వర్రీ అయ్యి దాని గురించి టెన్షన్ పడద్దు. సో వన్ మెయిన్ థింగ్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే రెండు బార్డర్స్ బాగా, I mean ఇటువైపు యూఎస్ వైపు కానీ కెనడా వైపు కానీ లాస్ అన్ని చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి కాబట్టి మెయిన్లీ డ్రింకింగ్ డ్రైవింగ్ అనేది అసలు కంప్లీట్లీ అవాయిడ్, అసలు జీరో ఛాన్సెస్. ఓవర్ స్పీడింగ్ కానీ, I mean ఒక్కోసారి 5 mean suppose 70 mile per hour ఉంటే 75 80 వెళ్తాం కామన్. ఒక్కోసారి మనం చూసుకోకుండా కూడా వెళ్ళొచ్చు, అలాంటివి ఓకే. కానీ ఇప్పుడు 70 జోన్ ఉంటే 120 వెళ్ళటం, 120 మైల్స్ వెళ్ళటం, అలా వెళ్ళటం, 100 మైల్స్ వెళ్ళటం, అలా అలా కంప్లీట్గా సూపర్ ఫాస్ట్గా వెళ్ళటం అనేది అలాంటి అవాయిడ్ చేయండి. ఎస్పెషల్లీ when మనం స్టూడెంట్గా ఉన్నప్పుడు, H1B మీద ఉన్నప్పుడు, ఆర్ ఈ ప్రాసెస్లో ఉన్నప్పుడు ఏంటంటే ఈ రూల్స్ అన్ని చాలా ఇప్పుడు బయట చాలా స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకుంటున్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా వెళ్ళండి. అండ్ ఆల్కహాల్ కూడా యా అందరం తాగుతూ ఉంటాం, it's common thing. But mostly తాగినప్పుడు డ్రైవింగ్ అనేది అవాయిడ్ చేయండి. మెయిన్లీ యూబర్ యూజ్ చేసుకోండి, యూబర్ లిఫ్ట్ ఇలా ఉంటాయి, చాలా ఉంటాయి కాబట్టి సర్వీసెస్. యా మెజారిటీ అలా ఆ సర్వీసెస్ యూజ్ చేసుకోండి హ్యాపీగా. యా అసలు ఒకవేళ ఫ్రెండ్స్ అలా హ్యాంగ్ అవుట్ అయినా కానీ హ్యాపీగా వాళ్ళ ఇంట్లోనే పడుకోండి, మార్నింగ్ వెళ్ళండి. లేకపోతే పక్కనే నియర్ బై హోటల్ ఏమైనా ఉంటే హ్యాపీగా హోటల్లో పడుకోండి, ఇబ్బంది ఉంటే ఫ్రెండ్స్ అలా. అంతేగాని don't risk it అనమాట. చిన్న చిన్న వాటికి వీసాని రిస్క్ చేసుకోమాకండి. Yeah, not than that, yeah, it won't be issue for anyone. See in the next one. If there is any update దీని గురించి కానీ ఇంకా ఏమన్నా అప్డేట్ గురించి ఉంటే will talk about it in the coming videos. Yeah, see you in the next one. Bye.